Check one two three. Mic check.
ప్రతి గ్రిడ్ లో కూడా ఇరవై మెయిన్ డయాస్ దగ్గర కావాలండి, సెంటర్ డయాస్ లో కావాలి. ట్రాన్స్లేటర్ గారు కాదు, చెప్పులు బయట వదలాలి, చెప్పులు బూట్లు బయటే వదలాలి. ఒకటో నంబర్ నుంచి పదకొండు వరకు చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గ్రిడ్ లో ఒకటి నుంచి పదకొండు ఆర్డిటి నుంచి వచ్చిన పిల్లలందరూ కూడా పొజిషన్ అవ్వండి. ఫస్ట్ రో దయచేసి పెద్దవాళ్ళు మాత్రమే బయట ఉన్నారు.
గ్రీన్ మ్యాట్ మీదకి వెళ్ళిపోవాలి. వెనకాల ఖాళీ చాలా ఉన్నాయి. వెళ్ళండి అందరూ సార్, వెళ్ళండి. అటన్న వెళ్ళండి, ఇటన్న ఏదో స్టార్ట్ అవుతుంది. గౌరవ జిల్లా కలెక్టర్ గారు వస్తారు. ఖాళీ ఉన్నాయి, వెళ్ళిపోవాలి.
Hello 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 check.
fast అండి.
Grid number యాభై రెండు ఇన్ఛార్జి రిపోర్ట్ చేయలేదండి, రిపోర్ట్ చేయండి. మీ సర్టిఫికెట్లు
సార్ సార్ మీ ఇష్టం సార్. ఆఫీసర్స్ అంతా అక్కడ సరౌండింగ్ లోనే ఉన్నారు సార్. మీరు అక్కడ కూర్చోండి సార్ ప్లీజ్. ఆర్టిఫికెట్స్ అంతా.
మీకు అసిస్టెంట్స్ కావాలమ్మా? ఓకే
సార్ డయా కూర్చోండి.
నా జర ముసలితనం రాదు. ముసలితనం అంటే ముసలితనం ఉన్నా కానీ ముసలి వాళ్ళు ప్రూవ్డ్ సైన్స్ యోగా అనేది యోగా అనేది వెల్.
నమస్కార ముద్ర. స్టార్టింగ్ ప్రేయర్ నేను చెప్తాను, మీరు అనుసరించండి. సంగచద్వం సంవదద్వం సంవో మనాంసి జానతాం దేవాభాగం యథా పూర్వే సంజానానా ఉపాసతే సంజాపాసతే సంజానానా ఉపాసతే. దీని భావము మనందరము సమన్వయంతో కదిలిదముగాక. మనమందరము ఒకే మాట. శ్వాస తీస్తూ మామూలు స్థితికి, శ్వాస వదిలేస్తూ నెమ్మదిగా ఎడమవైపు మన మెడను ఉంచుతాం. మన ఎడమ చెవి మన తర్వాత మెడను పక్కలకు తిప్పడం, ట్విస్టింగ్. మనం శ్వాస వదిలేస్తూ ఉంటాయి. శ్వాస తీసుకుంటూ రెండు చేతులను పైకి తీసుకోవాలి. పైకి తీసుకుపోయిన తర్వాత మన అరచేతులు పక్కలకు చూస్తూ ఉంటాయి. రెండు చేతులు పైకి తీసినప్పుడు మన తలను తాకకూడదు. శ్వాస వదిలేస్తూ రెండు చేతులు రెండు తొడల పక్కన చేస్తాం. రెండు చేతులు మన తొడలను తాకకూడదు. శ్వాస శ్వాస వదిలేస్తూ నెమ్మదిగా రెండు చేతులు రెండు నెమ్మదిగా రెండు చేతులు మో చేతుల దగ్గర మడిచి కుడి చేతి వేలను కుడి భుజం మీద, ఎడమ చేతి వేలను ఎడమ భుజం మీద ఉంచుకోవాలి. నెమ్మదిగా రెండు మో చేతులు ముందు వైపు వేస్తాం. శ్వాస తీసుకుంటూ రెండు తాకాలి, ఒకే స్థలం కూడా తాకే విధంగా. శ్వాస వదిలేస్తూ రెండు చేతులు కింద నుంచి తీసుకోవాలి. శ్వాస తీసు పైకి, శ్వాస వదిలేస్తూ క్రిందకు. ట్రంక్ ట్విస్టింగ్ అన్నమాట. రెండు కాళ్ళ మధ్య ఒక రెండు అడుగులు దూరం ఉంచుకోవాలి. రెండు కాళ్ళ మధ్య రెండు చేతులు కుడి చేతితో ఎడమ భుజం టచ్ అయ్యే విధంగా చూసుకోవాలి. శ్వాస తీస్తూ మామూలు స్థితి. శ్వాస తీస్తూ నిటారుగా వస్తాం. రెండు చేతులు రిలీజ్ చేద్దాం. నార్మల్ బ్రీతింగ్. రెండు కాళ్ళ మధ్య కాస్త దూరం ఉంచి కళ్ళు మూసుకొని కాసేపు రిలాక్స్ అవుతాం. తరువాత చేయబోయే ఆసన తాడాసన. తాడ అంటే తాటి చెట్టు. ఆసన భంగిమ తాటి చెట్టును ప్రోలి ఉంటుంది కాబట్టి దీనికి తాడాసన అంటాం. దీన్ని వర్టిగో ప్రాబ్లం ఉన్న చేతులు ముందు వైపు తిప్పాలి. నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ రెండు చేతులు నిటారుగా తెచ్చి శరీర భారాన్ని కాలు వేళ్లపైన తీసుకొని రావాలి. ముందు వైపు ఏదైనా ఒక పాయింట్ పైన మన దృష్టిని కేంద్రీకరించాలి. సాధారణ శ్వాస. ఫైవ్ కౌంట్స్ ఆసనాన్ని మెయింటైన్ చేద్దాం. One, two, Three four five. నెమ్మదిగా శ్వాస వదిలేసి శరీర భారం నిలబడి శ్వాస తీసుకొని వదిలేస్తూ రెండు చేతులు రిలీజ్ చేయాలి. అరచేతి ఫోర్ ఫైవ్. నెమ్మదిగా శ్వాస వదిలే శ్వాస వదిలేస్తూ నెమ్మదిగా ముందుకు బెండై రెండు చేతులతో కాళ్ళు వీలైతే కాళ్ళను పట్టుకుంటాం, లేదంటే పాదాలు పట్టుకుంటాం. ఇంకా వీలైతే రెండు అరచేతులను రెండు పాదాల పక్కన ఉంచేదానికి ప్రయత్నం చేద్దాం. సాధారణ శ్వాస. ఫైవ్ కౌంట్స్ ఆసనాన్ని మెయింటైన్ చేద్దాం. One two three four five. నెమ్మదిగా శ్వాస తీస్తూ నిటారుగా వద్దాం. అరచేతులు ఎదురెదురుగా తిప్పుతాం. శ్వాస వదిలేస్తూ రెండు చేతులు భుజాలకు సమాంతరంగా తెద్దాం. అరచేతులు నేల వైపు తిప్పుదాం. శ్వాసను పూర్తి వదిలేస్తూ రెండు చేతులు రెండు తొడల పక్కన ఉంచుకుంటాం. ఎడమకాలు కాస్త దూరంగా ఉంచి కళ్ళు మూసుకొని కాసేపు రిలాక్స్ అవుతాం. తరువాత చేయబోయాల్సిన అర్ధ చక్రాసన. ఫోర్ ఫైవ్. నెమ్మదిగా శ్వాస తీస్తూ నిటారుగా వద్దాం. శ్వాస వదిలేస్తూ రెండు చేతులు రిలీజ్ చేస్తాం. శ్వాస తీసుకొని వదిలేస్తూ ఎడమకాలు కాస్త దూరంగా ఉంచి రిలాక్స్ అవుతాం. నెక్స్ట్ మనం కూర్చొని మన చెయ్యి కాలు టచ్ చేయాలి. One two three four five. నెమ్మదిగా శ్వాస తీస్తూ నిటారుగా వస్తాం. కుడి పాదం సరి చేసుకుంటాం. శ్వాస వదిలేస్తూ రెండు చేతులు రిలీజ్ చేసి రెండు తొడల పక్కన ఉంచుకుంటాం. శ్వాస తీసుకొని వదిలేస్తూ రెండు ఎడమ కాలిని కానీ పాదాన్ని కానీ ఎక్కడ వీలైతే అక్కడ పట్టుకోవాలి. కుడి చేతిని నిటారుగా ఉంచి మన తలను పైకి లేపి కుడి చేతి ద్వారా ఆకాశం వైపు చూడాలి. సాధారణ శ్వాస. One two three four five. నెమ్మదిగా శ్వాస తీసుకొని వదిలేసి మొదట ఎడమ కాలు తర్వాత కుడి కాలు రిలీజ్ చేసి రిలాక్స్ అవుతాం. వజ్రాసనంలో వజ్రాసనంలో ఉండగలిగిన వారు వజ్రాసనంలో కూడా ఉండొచ్చు. శ్వాస తీస్తూ నెమ్మదిగా మనము వెనక్కు బెండ్ అవుతాం. ఉష్ట్రాసనం చేయగలిగిన వారు కుడి చేతి రిలీజ్ చేసి కుడి కాలు మడమను కానీ పాదాన్ని కానీ పట్టుకొని ఎడమ చేతి రిలీజ్ చేసి ఎడమ కాలుని కానీ పాదాన్ని కానీ. సాధారణ శ్వాస. ఒక ఫైవ్ కౌంట్స్ ఆసనాన్ని మెయింటైన్ చేద్దాం. One two three four five. నెమ్మదిగా శ్వాస తీస్తూ రెండు చేతులు రిలీజ్ నడుము సపోర్ట్ చేద్దాం. శ్వాస వదిలేస్తూ నెమ్మదిగా వజ్రాసనంలో కూర్చుంటాం. శ్వాస తీసుకొని వదిలేస్తూ రెండు చేతులు రిలీజ్ చేస్తాం. రెండు కాళ్ళను కూడా రిలీజ్ చేసి.
నాదే పొరపాటు, మీరు వచ్చేయండి.
కళ్ళు మూసివేస్తాం, ప్రశాంతంగా కూర్చుందాం. కూర్చున్న స్థితిని గమనిస్తాం. కాలి వ్రేళ్ళ నుండి తలభాగం వరకు మొత్తం శరీరాన్ని గమనిస్తాం. ప్రాతకాలపు చల్లటి వాతావరణాన్ని ఆస్వాదిస్తాం.